వెల్కమ్ తెలంగాణలో కోల మరణాలు కలకలం రేపుతున్నాయి అంతు చిక్కని వైరస్ ప్రభావంతో ఉమ్మడి ఖమ్మం నిజామాబాద్ జిల్లాలలో కోళ్ల ఫాముల్లో వేల సంఖ్యల్లో కోళ్లు మృతివాద పడ్డాయి దీంతో సత్తుపల్లి కల్లూరు కృష్ణాపూర్ బిన్న కోళ్ల రైతులు ఆందోళనలకు గురవుతున్నారు మరోవైపు అధికారులు శాంపిల్స్ ల్యాబ్ కు పంపించారు అటు ఏపీలో లక్షల సంఖ్యలో కోళ్ల మృతివాద పడిన సంగతి తెలుస్తుంది और ये इतने कोई एडजस्ट नहीं है ऐसे बंदा पकड़ वीडियो दिस पूरा है बंदा तो आंख ही रहा है तो वीडियो रिकॉर्ड चालू है तो पूछ నా పేరు కూర్మలింగం బీర్కూర్ మండల్ కామారెడ్డి డిస్టిక్ కిస్తాపూర్ గ్రామం ఈ మాది కోళ్ళ ఫారం వేసుకున్నాం ఓన్గా బర్డ్ ఫ్లూ వైరస్ వచ్చింది వైరస్ వచ్చి రెండు వేలన్నర చనిపోయినాయి దానివల్ల నాలుగు వేల లక్షల యాభై వేల లాస్ వచ్చింది మళ్ళీ వాళ్ళు ఇక్కడ పెట్టద్దాని ఒక ఐదు కిలోమీటర్ల దూరం తీసుకుపోయి పూడ్చి పెట్టేసాము మాకేమైనా స్పందించి మాకేమన్నా ఆదుకుంటే పుణ్యం ఉంటుంది మాచిల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలిక్లినిక్ మా చెల్ల మా చెల్ల మా చెల్ల మా వద్ద ఎన్నో సంవత్సరాల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు చే వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు చికిత్సలు అందించవలను మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటిస్లైన్ మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్-రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్‌మెంట్ డాక్టర్ గోణుగుంట శ్రీకాంత్ నాటియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోణుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ భార్గవి హాస్పిటల్ చంద్రమౌను హాస్పిటల్ ఎదురు రామతకిస్లే మార్చిల్ల డాక్టర్